वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనము శాల vastu, గృహ vastu, అదేవిధంగా ఏకశాలల్లో ఏదైతే రెండవది అయినా దాని గురించి తెలుసుకుందాం. దాని యొక్క నామకరణం వచ్చేసి మీకు ధాన్యశాల. అదేవిధంగా గృహానికి వచ్చినట్టయితే ఇదే పేరు ఉంటే గృహానికి వచ్చినట్టయితే ఆ గృహాన్ని ఏమంటారండి? ధాన్య గృహం, ధాన్య గృహం అంటారు. ఇది ధాన్యశాల. తేడా ఏమిటో చాలా వివరంగా వివరిస్తాను. ఎందుకోసం పూర్వకాలంలో ఈ విధమైన నామకరణం ఇచ్చారు, ఈ యొక్క శాలని ఎందుకోసం వాడారు, మరి శాలకు గృహానికి తేడా ఏమిటి, మనం ఏం తెలుసుకుందాం. ఏకశాల, ఏకశాలలు ఎన్ని ఉన్నాయని చెప్పుకున్నాం మనం? దాదాపుగా పదహారు ఉన్నాయని చెప్పుకున్నాం. దాంట్లో ధ్రువ, మొదటిది ధ్రువ అనేది వ్యవసాయదారులకి ధాన్యం భద్రపరచడానికి, రెండవది ధాన్య, ఇది ఇక్కడ మనం తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు చూడండి మీరు దాదాపుగా తూర్పు రోడ్డు ఉండి అనుకుందాం, ఇది ఒక తూర్పు రోడ్డు. సో తూర్పు రోడ్డు ఉండి, తూర్పు గేట్ ఉండి, తూర్పు మెయిన్ డోర్ ఉంటే, ఏదైతే ఒక రూమ్ లాగా మొత్తం భాగంతో నిర్మాణమై ఉంటే దానిని శాల అంటారు. అంటే ఇక్కడ ధాన్యశాల కాబట్టి ఈ యొక్క ఇక్కడ ముందు గేట్ ఎందుకు వచ్చింది అనేది కూడా చెప్తాను. సాధారణంగా గేట్ లేకపోయినట్లయితే జస్ట్ మెయిన్ డోర్ ఉండి మొత్తం ఒక రూమ్ లాగా ఉంటే ఒక ఇరవై బై ఇరవై, ఒక పదిహేను బై పదిహేను ఇలా ఉన్నట్లయితే, ఎలాంటి రూములు లేకుండా ఉన్నట్లయితే లోపలి భాగంలో దానిని ధాన్యశాల అంటారు. ఇక్కడ చూడండి, ఈ ధాన్యశాలను ఎందుకోసం వాడేవారు పూర్వకాలంలో? పూర్వకాలంలో రాజులు రాజ్యాలు మాత్రమే ఉండేవి. ఇక్కడ చూడండి, ఆ రాజులు తమ కార్యనిర్వహణ కోసం, రాజ్య కార్యనిర్వహణ కోసం ఏమేమి వస్తువులు అవసరం ఉన్నాయో ఆ వస్తువుల్ని భద్రపరచడానికి ఇలా పెద్ద పెద్ద రూములు అనేవి కట్టేవారు. సో వాటికి శాల అని వాస్తుశాస్త్ర ప్రకారం వాటికి నామకరణం చేసేవాళ్ళు. అక్కడ ఎన్నో విధానాలు పాటించేవారు. ఇప్పుడు ఈ శాలలు తూర్పు వైపు ఏదైతే మెయిన్ డోర్ ఉందో ఆ యొక్క శాల ఎందుకోసం వాడేవారో మీకు దాదాపుగా కొన్ని అంశాలను ఇచ్చాను చూడండి. ఆహార వస్తువుల్ని భద్రపరచడానికి, రెండోది వస్త్రాలను భద్రపరచడానికి, కా ఏదైతే సైనికులు ఉంటారో ఆ సైనికులకు ఏదైతే బట్టలు కుట్టుకుంటారో ఆ బట్టల్ని, మరి అదే విధంగా ఆ రాజ్యంలో అంతఃపురంలో ఉన్న స్త్రీలకి పురుషులకి అందరికీ కూడా బట్టలు తయారు చేయడానికి వస్త్రాల్ని అక్కడ భద్రపరిచేవారు. రెండవది సైనికుల నివాసం. అక్కడక్కడ ఇలాంటి శాలల్ని సైనికులకు అంటే ఒక షిఫ్ట్ తర్వాత ఇంకో షిఫ్ట్ ఏదైతే డ్యూటీ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఇలాంటి శాలల్ని నిర్మించేవారు. చాలా వెడల్పుగా ఉండేవన్నట్టు. ఒక ఇరవై సైనికులు, ఒక పదిహేను సైనికులు ఏదైతే విశ్రాంతి తీసుకోవడానికి విధంగా ఇలా వెడల్పుగా శాలని నిర్మించేవారు. ఇక్కడ చూద్దాం నెక్స్ట్ అదేవిధంగా యంత్రాలు, అస్త్రశస్త్రాలు. ఆ సైనికులు వాడే ఏవైతే అస్త్రశస్త్రాలు ఉంటాయో అవన్నిటినీ కూడా ఈ యొక్క శాల రూపంలో భద్రపరిచేవారు అన్నట్టు. నెక్స్ట్ చిన్న చిన్న కార్యాలయాలు. సైనికుల్లో ప్రమోషన్స్ ఉంటూ ముందు ముందు సైనికులు ఉంటారు కదా, సో వాళ్ళకి చిన్న చిన్న కార్యాలయాలు అక్కడక్కడ. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక పెద్ద వెంచర్ ఉందనుకోండి, సెక్యూరిటీ పర్పస్ కోసం ఒక ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ కలిపి ఒక ఏదైతే ఇటీవల వస్తున్న కంటైనర్స్ ఉన్నాయో అది ఒక శాల అన్నట్టు. సో ఆ కంటైనర్ని అక్కడక్కడ పెట్టి సెక్యూరిటీస్ పెడతారు, చాలా పెద్ద వెంచర్ అన్నట్లు. సో ఆ విధంగా చిన్న చిన్న కార్యాలయాలు సైనికుల కోసం. నెక్స్ట్ వసతి గృహాలు, ధర్మశాలలు. సో ఈ ధర్మశాలలు అనేవి చాలా ఎక్కువగా ఉండేవి గతంలో మందిరం పక్కన. నెక్స్ట్ వసతి గృహాలు అంటే మీ నగరానికి ఎవరైనా ఎక్కువ సంఖ్యలో వచ్చినట్లయితే వాళ్ళకి ఇలాంటి వెడల్పుగా ఉన్న శాలల్లో విశ్రాంతి తీసుకోవడానికి రాత్రికి ఏర్పాటు చేసేవారు అన్నట్టు. వాళ్ళ కోసం ఎక్కువగా ఇలా ఏర్పాటు చేసేవారు. నెక్స్ట్ కార్యనిర్వహణ. సో ఇక్కడ చూడండి, అంతఃపురం దగ్గర కూడా అంటే రాజులు రాజ్యాలు ఎక్కువగా ఉండేవి కాబట్టి అంతఃపురం దగ్గర, రాజభవనం దగ్గర అదే విధముగా ఏ విధమైన కార్యనిర్వహణ కోసమైనా ఈ యొక్క శాలల్ని నిర్మించేవారు ఎక్కువ సంఖ్యలో. నెక్స్ట్ మీకు ఇంకొకటి చెప్తాను, ఎనిమిదవది పేదవారు. సో గృహం కట్టుకోవడానికి ఎక్కువగా ధనం లేకుండా పని లేనివారు, అంటే ఎలాంటి పని దొరకకుండా పేదవారు ఉంటారు కదా ఆ రోజుల్లో, వాళ్ళు సింపుల్గా ఇలా కట్టుకునేవారు. ఒక మొత్తం వెడల్పుగా ఇలా కట్టుకొని ఇక్కడ సెంటర్ డోర్ పెట్టుకునేవాళ్ళు, ఇటువైపు వంట చేసుకునేవాళ్ళు, ఇటువైపు నిద్రపోవడానికి. ఇవి శాల యొక్క ఉపయోగాలు. శాల ఎందుకోసం నిర్మించేవారు పురాతన కాలంలో? వాస్తుశాస్త్రంలో చాలా వివరంగా శ్లోకాల రూపంలో శాలను ఎందుకు నిర్మిస్తారని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇదే పేరు ధాన్యశాల ఉంది కదా, అదేవిధంగా ధాన్య గృహం కూడా ఉంది. దానికి దీంట్లోంచి కొన్ని కండిషన్స్ అటు వెళ్తాయి చూడండి. ఇది అతి చిన్న కొలతల్లో ఉంటుంది, ప్లస్ లోపల ఎలాంటి గదులు ఉండవు. ఈ రెండు కండిషన్స్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇదే గృహానికి వెళ్ళినట్లయితే రండి, గృహానికి వెళ్ళినట్లయితే ఇక్కడ మానవునికి అవసరమైన అన్ని ఉపయోగాలు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు ఈస్ట్ డోర్ అనుకోండి, ఇది ఈస్ట్ మెయిన్ డోర్. సో ఇక్కడ కొంచెం ఆయనకి ఇలా వాకిలు ఉంది, సో ఇక్కడ రోడ్డు ఉంది అనుకుందాం.
సో ఇది వాకిలి, ఇలా ఈస్ట్ రోడ్డు ఉంది ఇలా. సో అప్పుడు ఇలా ప్రవేశం చేస్తారు. వ్యవసాయ కుటుంబాలు ఎక్కువగా కాబట్టి ఇదంతా స్థలం ఉంటుంది తూర్పులో. సో ఇక్కడ దీ ఈ పక్కన ఉండే వాటిని బంకులు అంటారండి. బంకులు ఇటు ఇటు. ఎందుకోసం అంటే పూర్వకాలంలో ఇల్లులన్నీ వాస్తుశాస్త్రాల్లో ఎలా చూపెట్టబడ్డాయో, ఎలా అయితే విత్తిలిచ్చారో మండలంలో ఆ విధంగానే నిర్మించినవి ఉన్నాయి. నేను చూపించాను ఎన్నో గృహాలు, కమ్యూనిటీలో ఫొటోస్ ఉంటాయి, చిన్న చిన్న షార్ట్ వీడియోస్ ఉంటాయి చూడండి Meena Vaastuలో. ఇలా ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఎవరైనా చుట్టాలు వస్తే, ఇక్కడ ఎవరైనా అపరిచయస్తులు వస్తే వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని డిస్కస్ చేయడానికి స్థలం ఉంటుంది, బంకులు అని అంటారు వీటిని. సో ఇలా స్ట్రేట్గా లోపలికి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉంటుందో ఇది వాకింగ్ వే అన్నట్టు, ఇది వాక్ వే. సో ఇది open to sky, open to sky. ఎందుకోసం అంటే పూర్వకాలంలో మనకు ఏదైతే దీపాలు అవి మాత్రమే ఉండేవి, ఇక్కడ ఎలక్ట్రిసిటీ అనేది ఉండేది కాదు కాబట్టి. సో ఇక్కడ ఓపెన్ టు స్కై ఉంటుంది, ఇది ఒక వాక్వే ఉంటుంది, మొత్తం ఈ గదులన్నిటికీ యాక్సెస్ చేయడానికి నడక ఉంటుంది. సో నెక్స్ట్ ఇవి గదులు అన్నట్టు, ఇవన్నీ గదులు. మరి ఇక్కడ చూడండి ఒకటే డోర్ ఉంది, చూసారా, అబ్జర్వ్ చేశారా? ఒకటే మెయిన్ డోర్. ఇక్కడ దక్షిణంలో లేదు, ఇక్కడ ఉత్తరంలో లేదు, ఇక్కడ పడమరలో లేదు. ఒకటే మెయిన్ డోర్ ఉండి గృహ దంపతులు తమ కుటుంబానికి ఏదైతే అవసరాలకు అవసరమయ్యే ఏదైతే గదులు ఉంటాయో ఆ గదుల్ని ఏర్పరచుకున్నట్లయితే వారి కుటుంబ సభ్యుల కోసం, వారి యొక్క జీవన విధానం కోసం దానిని గృహం అంటారు. అంతేగాని ఇటీవల కాలంలో ఈ పద్ధతులన్నీ ఏమీ తెలియక, వీటి గురించి నేర్చుకోలేక రెండు రోజుల vastu క్లాసెస్లో వెళ్ళేసి నేను అక్కడ నేర్చుకున్నా ఇక్కడ నేర్చుకున్నా అని చెప్పి పేదవారి యొక్క శాలల్ని గృహానిగా మార్చి మోసం చేసి డబ్బులు సంపాదిస్తున్న మోసగాళ్ళ నుంచి మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకోసం అంటే ధాన్య గృహం ఎలా ఉంటుంది ఈ రోజుతో మీరు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. ధాన్య గృహం ఎన్నో రూములతో ఉంటుంది. సో చూడండి, శాల అంటే ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా దీర్ఘచతురస్రాకారంలో ఉన్న దానిని శాల అంటారు. శాలల యొక్క కలయిక గృహం అని అనరు. సో ఈ శాలకి నియమాలు ఉన్నాయి కదా, ఇక్కడ ఏదైతే మేము చెప్పిన ఒక రెండు మూడు నియమాలు ఇంట్లో వర్తించవు, గృహంలో వర్తించవు. కాబట్టి ఇక్కడ చూడండి, ఎక్కడైతే గృహం, ధాన్య గృహం అంటే ఏమిటి? తూర్పు దిశలో ఒకటే ఒక మెయిన్ డోర్ ఉన్న గృహాన్ని ధాన్య గృహం అంటారు. ధాన్యశాల అని దేనిని అంటారు? చూడండి, లోపల ఎలాంటి రూములు లేకుండా తూర్పులో ఒకటే డోర్ ఉండి అతి చిన్న కొలతల్లో ఉండి వెడల్పు ఎక్కువగా ఉన్నదాన్ని శాల అంటారు. అది దేనికోసం వాడారు అనేది ఇక్కడ నేను చెప్పాను. సో ఈ రెండింటి గురించి ప్రజలందరూ తేడా తెలుసుకున్నట్లయితే మిమ్మల్ని మోసం చేసే మోసగాళ్ళ నుండి మీరు జాగ్రత్తగా ఉండొచ్చు. అయితే పది సంవత్సరాల నుండి vastu చెప్తూ అంటే ఏ విధంగా అంటున్నారంటే ఇటీవల సమాజంలో నేను సీనియర్ మోస్ట్ vastu కన్సల్టెంట్ అని చెప్పుకుంటున్నారు. Senior most fake vastu consultant అని ప్రజలు నిర్ణయించారు అన్నట్టు. శాలకి గృహానికి తేడా తెలియదు కాబట్టి, పది సంవత్సరాలు అయినా కూడా వాస్తుకు సంబంధించిన నాలెడ్జ్ రాలేదు కాబట్టి సో ఇలాంటి విషయాలు చెప్తున్నారు సమాజంలో. మీరందరూ కూడా నిజమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ధాన్య గృహం అంటే ఏమిటి, ధాన్యశాల అంటే ఏమిటి, దీన్ని ఎందుకోసం ఉపయోగించారు, దీన్ని కుటుంబ సభ్యులు ఉమ్మడి కుటుంబాలు ఎక్కువగా ఉండేవి కాబట్టి ఆ విధంగా ఉపయోగించారు. ధన్యవాదాలు.